హలో అండి అందరికీ. ఈరోజు పూరి అలాగే పూరి కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. నేను చెప్పిన విధంగా చేత చక్కగా మనము పావు గంటలో మా పూరి కర్రీ అలాగే పూరీలు చేసేసుకోవచ్చు. ఫస్ట్ గోధుమ పిండి తీసుకోవాలండి. దాంట్లో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనము దాన్ని పూరి పిండిలాగా మనము వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలాగా మెత్తగా కలుపుకోవాలి. దాన్ని పక్కన ఒక నానబెట్టుకుందాము. ఇలా నానబెట్టుకునే లోపు మనము పూరీ కర్రీని ప్రిపేర్ చేద్దాం. దానికి కావాల్సిన బంగాళదుంపలు, ఆనియన్స్, మిర్చి అండి. పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత తాలింపు అనేది పెట్టుకుందాము. మనం ఇంట్లో రెగ్యులర్గా ఏ తాలింపు దినుసులు వేసుకుంటాం వేసుకోవచ్చు. ఎండుమిర్చి అవసరం లేదండి, పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి పూరీ కర్రీలో ఎండుమిర్చి అవసరం లేదు. తాలింపు ఇలా లైట్గా వేగిన తర్వాత మనము ఆనియన్స్, మిర్చి అనేది యాడ్ చేయాలి అన్నమాట. ఇలా ఆనియన్స్, మిర్చి యాడ్ చేసి ఈ మాత్రం లైట్గా వేగితే సరిపోతుంది. అంత ఎక్కువగా వేగవసరం లేదు. లైట్గా వేగిన తర్వాత బంగాళదుంపలు అనేది యాడ్ చేద్దాము. బంగాళదుంపలు యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఒక నిమిషం మగ్గనిద్దాము. మగ్గేలోపు మనము శనగపిండి ఒక బౌల్లో తీసుకుని దాంట్లో వాటర్ పోసుకొని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. అలాగే ఆ బంగాళదుంప కర్రీలో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసి ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గిన తర్వాత మనం దాంట్లోకి వాటర్ అనేది ఎక్కువ పోసుకోవాలండి. పూరి కర్రీలు ఎప్పుడు వాటర్ ఎక్కువ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం తగినంత సాల్ట్ మళ్ళీ కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాము, తర్వాత తగినంత వేసుకోవాలి. తర్వాత పక్కన ఆయిల్ అనేది హీట్ చేస్తున్నాను అనమాట నేను పొయ్యి మీద. ఇలా మరిగిన తర్వాత మనము శనగపిండి మిశ్రమం అనేది దాంట్లో వేసుకోవాలి. అలా వేసుకున్న వెంటనే చూడండి ఇలా దగ్గర పడిపోయింది. వెంటనే వెంటనే కట్టేయాలండి, లేదా అది గట్టి పడిపోతుంది. తర్వాత నేను పేపర్ పెట్టుకుని బౌల్లో పక్కన పెట్టుకున్నాను. పూరీలు పట్టేటప్పుడు అయితే మనము నేను ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేస్తాను. మనము గోధుమ పిండి అలా యూజ్ చేయడం వలన ఆ పొడంతా ఆయిల్ రాలిపోతుంది. అలా ఎప్పుడు చేయొద్దు. అలా ఆయిల్ అత్తుకొని మనం పూరీలు చేసుకోవాలి. నేను ఎప్పుడు చేసినప్పుడల్లా మీకు చూపిస్తాను వీడియోలో. అలా పేపర్ పెట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ అయినా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత ఒకటి తర్వాత ఒకటి నేను పూరీలు అనేది ఇలా వేసేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు మనం హైలోనే పెట్టుకొని వేసుకోవాలి పూరీలు, అప్పుడు చక్కగా పొంగుతాయి అన్నమాట. చూడండి రెడీ అయిపోయినాయి. మన టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. చూడండి వేడివేడిగా ఉంది.